Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. 1 కొరింథీ 3:17. మరి దేవుని ఆలయంలో దేవుడు ఉంటాడు కాబట్టి, మనం దేవుని ఆలయంగా ఉన్నాము కాబట్టి దాన్ని పాడు చేయకుండా జాగ్రత్తగా భద్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, నేను ఎవరిని, ఏంటి, నాకేమున్నది అనుకుంటున్నారా మీరు? దేవుని ఆలయం మీరు. కాబట్టి చాలా పరిశుద్ధంగా, అంటే పరిశుద్ధులం కాదు మనం, దేవుడు మనకు పరిశుద్ధత ఇచ్చాడు. ఆయన వచ్చి ఉండటానికి మనం క్లీన్ చేసి బాగు చేసుకున్నాడు. కాబట్టి ఆ యొక్క నీట్నెస్ని మనం కాపాడుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ రోజున నేను ఎవరు అనుకోద్దు, మీరు దేవుని ఆలయమైన దేవుడు నివసించేటువంటి ఆ ఆలయంగా మనం దేవుడు తీర్చిదిద్దాడు. కాబట్టి ఆయన నివాసంగా మనం ఉందాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. యేసయ్య ఈ వాగ్దానం విన్నారు అందరూ నీ ఆలయంగా నిన్ను మహింపరిచే వ్యక్తులను చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.